ఈ ఈరోజు దేవుని వాగ్దానం యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ కీర్తనల ముప్పై ఏడవ అధ్యాయం వచనం దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు చిటూ చితుకుల మాట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు బాణ కలిన చితుకుల మాట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే కాబట్టి దేవుని యొద్ద సంపూర్ణ సంతోషము కోసం ప్రార్థన చేయాలని కోరుతూ ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి యూ